Okay, praise Lord. ఈ వీడియో ప్రత్యేకంగా ఏంటంటే, ఎవరైతే పిల్లల పరిచర్య ఆసక్తి కలిగి ఉన్నారో, నేటి తరాన్ని మనము యేసుక్రీస్తుకు దగ్గరగా చేయగలిగితే ఆ తరతరాలు యేసుక్రీస్తుని ఎరిగిన వాళ్ళుగా వాళ్ళు ఉంటారు. వాళ్ళ కుటుంబాలు కూడా యేసుక్రీస్తుని ఎరిగిన కుటుంబాలుగా ఎదుగుతారు. బాలుడు నడవాల్సిన వాడికి నేర్పినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు. సో మేము పిల్లల పరిచర్యలో చాలా రీసెర్చ్ చేసి ఏ స్లమ్ పిల్లలు, ఏ విలేజ్ పిల్లలు, ఏ అర్బన్ టౌన్ ఎక్కడున్నా కూడా ఎలాంటి పిల్లలకైనా ఎలాంటి వాక్యము చెప్తే చైల్డ్ సైకాలజీ ప్రకారం ఎలా అర్థమవుతుంది అనేది చాలా రీసెర్చ్ చేసి పుస్తకాలు మేము తయారు చేసాం. దాని పేరు life on life. So teacher జీవితాన్ని తను మార్చుకొని, తను అప్లై చేసుకొని వాక్యాన్ని, ఆ తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లల్ని బలపరచాలి అనేదే ఈ కాన్సెప్ట్, ఈ ట్రైనింగ్. సో యాభై రెండు పాఠాలు ఎంతసేపు చెప్పాలి, ఏం చెప్పాలి, ఏ ఏ మాటల్ని వాళ్ళకి వాళ్ళ ఆలోచనలో మనము కలుగుజేయాలి, నిజమైన సృష్టికర్త ఎవరు, చాలా చక్కగా స్లమ్లో ఉండే పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా ఈ పుస్తకాలు ఉన్నాయి. దీంతోపాటు పిల్లలకి యాభై రెండు పాఠాలకి రాసే వర్క్ బుక్. చాలామంది ఏం చేస్తారంటే, సమ్మర్ వస్తుంది రేపు, నేను సమ్మర్ హాలిడేస్ ఉంటాయి, వీబీఎస్లు అని చెప్పి ఆ బుక్స్ పట్టుకొని ఒక పది రోజులు బంబాటింగ్ చేస్తారు. ఆ పది రోజుల తర్వాత ఆ పిల్లల్ని మళ్ళీ పట్టించుకునేవాడు ఉండడు. సంక్రాంతిలో మళ్ళీ పెడతారు, జనవరి టైం అట్లాగా ఒక వారం. చర్చెస్ అన్నీ అట్లా అలవాటు అయిపోయినాయి. నేను అంటున్నాను, ఇక్కడ ఒక ఐదు రోజులు, ఆ సమ్మర్లో ఒక ఐదు పది రోజులు, పదిహేను రోజులు మీరు వాక్యం చెప్తారు, నేర్పిస్తారు. తర్వాత ఏంటి వాళ్ళ పరిస్థితి? మూడు మూడు వందల అరవై ఐదు రోజుల్లో పదిహేను రోజులు మీరు చెప్పారు, మూడు వందల రోజులు ఇంకా అరవై రోజులు ఏంటి పరిస్థితి? సో అందుకోసమనే మేము ఏపీ తెలంగాణలో పిల్లల పరిచర్య చేసే వాళ్ళకే ఇది ప్రత్యేకంగా, ఎవరికి పడితే వాళ్ళకి కాదు. ఈ పుస్తకాలన్నీ మేము మీకు ఇవ్వాలంటే ఇదిగోండి, దీంతో పాటు మీకు ఒక యాక్షన్ బైబిల్ అని ఒకటి ఉంటుంది. ఇది ఆయిల్ ప్రింట్తో తయారు చేసిన ఆదికాండం నుంచి ప్రకటన వరకు బైబిల్ గ్రంథంలో ఉన్న చాలా విషయాలు, ఇంపార్టెంట్ విషయాలన్నీ, అబ్రహాము, దావీదు, దానియేలు, ఎస్తేరు, ఇలాంటి మంచి సంఘటనలు, ఘటనలన్నింటినీ పిల్లలకు అర్థమయ్యే రీతిగా కూడా దీంట్లో ఈ బైబిల్లో ఉంచారు. ఈ బైబిల్ కూడా టీచర్కి ఒక కాపీ ఇస్తాము, టీచర్ గైడ్ ఇస్తాము. పిల్లలు మీరు మీ పిల్లలు రాయగలిగితే ఎంతమంది రాయగలుగుతారో వాళ్ళందరికీ హ్యాండ్ బుక్ ఇస్తాము. ఇవన్నీ ఫ్రీ అండి. అదే అదే ప్రాబ్లం భారతదేశంలో ఏంటంటే, ఫ్రీ అనేటానికి లెక్క చేయరు, దాన్ని కేర్ చేయరు. కానీ ఇవి ఒక వ్యక్తి లేకపోతే కొంతమంది రక్తము, వాళ్ళ కష్టము, వాళ్ళు వాళ్ళ చెమట, లెక్క చెప్పాలి మనం దేవునికి. సో నేను ట్రైనింగ్స్ చేస్తుంటాను, తిరుగుతుంటాను మొత్తం ఏపీ తెలంగాణలో ఎక్కడైనా. మీరు చేయాల్సింది ఒకటే, క్లియర్గా ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. మీరు ఏం చేయాలంటే మీ ఫెలోషిప్స్లో కానీ, లేకపోతే మీరు మీరున్న మండలాల్లో కానీ, ఆ మండల ఫెలోషిప్లో కానీ మాట్లాడి ఇలా ఉన్నాయి పిల్లల పుస్తకాలు, అవి మనకు కావాలంటే మనం ఒక ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేయాలి. మన మండలంలో ఉన్న పాస్టర్స్, చర్చెస్లో ఉన్న ఒక్కొక్క చర్చ్ నుంచి ఒక ఇద్దరు టీచర్ని, అది యవనస్తులు యవనస్తురాలు ఎవరైనా పర్లేదు, వాళ్ళు చదివి రాయగలిగిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళైతే కొంచెం బాగుంటుంది. సో వాళ్ళు ఆ రక్షణ పొందిన వాళ్ళైతే ఇంకా బాగుంటుంది. సో వాళ్ళు వాక్యాన్ని నేర్చుకొని నేర్పిస్తారు. మేము ఈ ప్రాంతాలకు వస్తాం, నో మ్యాటర్ what where, ఎక్కడైనా కూడా, ఏ మూలైనా కూడా ఈ ఏపీ తెలంగాణలో మీ ప్రాంతాలకు మేము ట్రావెల్ చేసి ఒక ఫుల్ డే మేము వాళ్ళకి ఒక స్టాండర్డ్ మంచి ఇంటర్నేషనల్ ట్రైనింగ్ ఇస్తాం. ఎలా ఉండాలి టీచరు, టీచర్ అంటే ఏంటి, దేవుడు ఏమని చెప్తున్నాడు, వాక్యం ఏంటి, పిల్లల పట్ల దేవుని ఉద్దేశం ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి, ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనం ఎలాంటి మెథడ్స్ వాడాలి, ఇప్పుడున్న పిల్లల ఐక్యూ ఎలా ఉంది, వాళ్ళు ఫోన్లకి లేకపోతే టీవీలకి సినిమాలకి ఎంత ప్రభావితం అవుతున్నారు, వాళ్ళని ఎలాగ వాటి నుంచి దూరం చేసి మన వాక్యాన్ని, నిజమైన సత్యాన్ని, జీవాన్ని, దేవుణ్ణి మనం ప్రకటించాలి వాళ్ళకి. ఈ విషయాలన్నింటినీ చాలా కులంకషంగా చాలా చక్కగా మీకు వన్ డే ట్రైనింగ్లో మేము మొత్తం నేర్పించడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాదు, మేము మీతో పాటు ఇలాంటి వన్ ఇయర్ సెట్ ఇది, ఇట్లాంటివి త్రీ ఇయర్స్ వరకు మేము సపోర్ట్ చేస్తాం ఫ్రీ. మీ ప్రాంతాలకే వస్తాం, మీకు ట్రైనింగ్ ఇస్తాం, తర్వాత బుక్స్ ఇస్తాం, బుక్స్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తాం, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం. మూడేళ్ల పాటు మిమ్మల్ని ప్రోత్సహించడానికి ప్రేయర్ టీమ్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. సో ఈ మంచి అవకాశాన్ని వాడుకోవాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నా నంబర్కి కాల్ చేయండి. ట్రైనింగ్ పెట్టాలంటే మా దగ్గర ట్రైనింగ్ కావాలి బ్రదర్, మా దగ్గర ఒక ఇరవై మంది టీచర్లు ఉన్నారు, ఏ గ్రామమైనా పర్వాలేదు. నేను ట్రైబల్ ఏరియాస్కి వెళ్తుంటాను, కొండల మీదకి వెళ్తుంటాను. సో సిటీస్లో కన్నా, సారీ ఫోన్ వస్తుంది నాకు. సో సిటీస్లో కన్నా నేను ఎక్కువ ఏజెన్సీస్కి వెళ్తుంటాను. మన పాడేరు, చింతపల్లి, అరకు, హుకుంపేట ఇవన్నీ చేస్తున్నాను నేను. ఇది ఈ అవకాశాన్ని వాడుకోండి. రానున్న రోజులు ఎలా ఉంటాయో మనకు తెలీదు, ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలీదు, బైబిల్ ఉంటుందో లేదో తెలీదు, అలాంటి you know కష్టకాలాలు వస్తాయి. ఈ లోపే మనం పిల్లల్ని వాక్యంతో నింపి యేసయ్య దగ్గరికి వారిని చేర్చగలిగితే ఇలాంటి వారిది పరలోక రాజ్యం అని అన్న ప్రభువు వారిని వారి తల తరాల్ని దేవుడు ఆ తరాల నుంచి ఐదు తరాల్ని మార్చడానికి, ఐదు తరాల నుంచి తరతరాలు కూడా మనము క్రైస్తవులుగా ఉండడానికి, క్రీస్తుని వెంబడించే వారిగా ఉండడానికి, క్రీస్తు సైన్యాన్ని తయారు చేయడానికి మనం ముందుకెళ్దాం. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ట్రైనింగ్ పెట్టాలనుకుంటేనే నాకు కాల్ చేయండి. ఓకే, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise Lord.